శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం హం హనుమతే నమః. శ్రీరామనవమి మహా ఉత్సవ సందర్భంగా అందరికీ శుభ ఆశీస్సులు అందిస్తున్నాం. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మతాల వలె, అందరి మత విశ్వాసకుల వలె హిందువులు కూడా కళ్ళు తెరుచుకోవాలని, తెరుచుకుంటారని భావిస్తూ వారి కోసం ప్రత్యేకమైన ప్రార్థన చేస్తున్నాం. ఏదైనా హిందువుల పండుగలు వస్తే డీజేలు పెట్టుకోవడం, డ్యాన్సులు వేయడం మంచిదే, మంచిది కాదు అని అనడం లేదు, మంచిది. కానీ డీజేలు మాత్రమే పెట్టుకుని డప్పులు డోలకాలతో డ్యాన్సులు వేస్తే మాత్రమే సరిపోదు. అలా డ్యాన్సులు వేస్తే మాత్రమే సరిపోతుంది అనుకున్న వారు ఎవ్వరూ కూడా హిందువులు కాదు. ధర్మాన్ని డ్యాన్సులతో పాటు ధర్మాన్ని కూడా ఆచరించాలి, ధర్మాన్ని రక్షించాలి. అదే నిజమైనటువంటి శ్రీరామచంద్ర ప్రభువుల వారి ఉత్తమ మార్గము అని గుర్తెరిగి పనిచేయాలి. హిందువుల పుణ్యక్షేత్రం అమరావతి రాజధాని నేను కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత హిందువులు అందరిపైన, ముఖ్యంగా ఆరెంజ్ సోల్జర్స్లా పనిచేసే శక్తి కలిగినటువంటి హిందూ సంఘాలు అందరిపైన ఉంది. బొజ్జ నిండిపోయిన గురువులు ఎలాగా పనిచేయరు? వారు పనిచేయడం ఏనాడో మానేశారు కనుక ఏదో తక్కువ మంది పని చేస్తున్నారు కనుక బాధ్యతను భుజాలపై వేసుకోవాల్సింది హిందూ సంఘాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా.
హిందువుల పుణ్యక్షేత్రంగా అమరావతి రాజధాని నిర్మాణం అవుతుంది కనుక పైన దుర్గమ్మ ఉన్నది, కింద కృష్ణమ్మ ఉన్నది. ఉత్తర ప్రవాహిని వాస్తుకి అత్యంత అనువైనటువంటి దిక్కు కనుక హిందువులు ఎక్కువగా దీన్ని ఆచరిస్తారు కనుక అక్కడ నేను రాజధాని నిర్మాణం అవ్వనివ్వను. విదేశీ మతాన్ని ఆచరించేని, విదేశీ మత గుర్తులను మెడలో వేలాడదీసుకునే నేను విదేశీ మత గుర్తులను నా భవనాలపై వేసుకునే నేను అన్ని మతాలు సమానమే అంటూ అన్ని మతాలను మోసం చేసే నేను ఆ దేవుని దయ వల్ల అంటూ అసలు ఆ దేవుడి పేరు కూడా చెప్పకుండా దేవుళ్ళు అందరినీ మోసం చేసే నేను హిందువులకు పుణ్యక్షేత్రంగా రాష్ట్రంలోనే కాదు, దేశంలోనే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా అతి గొప్ప రాజధానిగా నిర్మాణం అవుతున్నటువంటి అమరావతి రాజధానిని నేనెందుకు అక్కడ నిర్మాణం చేయనిస్తాను? అమరావతి అనే పేరులోనే అమరలింగేశ్వరుడు ఉన్నాడు. అయినా హిందువులకు ఆరాధ్య దైవం కనుక నేను అక్కడ రాజధానిని నిర్మాణం కానివ్వను. వాస్తుకు అనువైనటువంటి ఉత్తర ప్రవాహిని కృష్ణమ్మ తల్లి ఉంది కనుక పైన దుర్గా కింద కృష్ణ, దుర్గమ్మ కృష్ణమ్మ ఉన్న చోట నేనే రాజధాని నిర్మాణం అవ్వనిస్తే దేశవ్యాప్తంగా కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి హిందువులు అనేక మంది వచ్చి పుష్కర్ ఘాట్లో స్నానం ఆచరిస్తారు. అఘోరాలు, నాగ సాధువులు, శైవ సంప్రదాయం వారు, శ్రీ వైష్ణవ సంప్రదాయం వారు, సన్యాసులు, సాధు మహాత్ములు తో పాటు అనేక రకాలైనటువంటి భక్తులు వచ్చి అక్కడ స్నానమాచరిస్తూ ఉంటే మహాపుణ్యక్షేత్రంగా రూపం చెందితే అది విదేశీ మతాన్ని ఆచరించే నేను అక్కడ రాజధానిని ఎలా నిర్మాణం కానిస్తాను అనుకుంటున్నారు? అలాగని రాజధాని నిర్మాణం ఆపితే రాష్ట్రం అంతా ఏకమయ్యి హిందువులందరూ ఎదురుదాడి చేస్తారేమో అనే భయం కొద్దీ 3, 6 అనుకుంటూ ప్రాంతాల వారిగా విడదీస్తే సాధారణంగా హిందువులనికి తింగరవాళ్ళు కనుక మా ఊరు రాజధాని వచ్చేస్తుంది, మా ఊరు రాజధాని వచ్చేస్తుంది, మా ఊరు రాజధాని వచ్చేస్తుందో అని 3 సార్లు అరిసి 30 సార్లు అరిసి అలా అరుచుకుంటూ పాడుతూ ఉండడం వల్ల క్రమంగా ఆ యొక్క వ్యతిరేకత సద్దుమణిగిపోయిన తర్వాత 3 కాదు 1, అది వైజాగ్, అనేటటువంటి విధంగా వెళ్ళేవారిది అది సరైన విధానం కాదు, మహాపాపము. తెలుసుకోలేక, కన్ను తెరిచి తెలుసుకోలేక ఉన్నటువంటి హిందువుల అమాయకత్వము, హిందువుల మూర్ఖత్వం. తెలియకపోవడం అమాయకత్వం, చెప్పే గురువులున్నా వినకపోవడం మూర్ఖత్వం. నేను వైజాగ్ వెళ్ళిపోతాను, అక్కడ హిందూ దేవీ దేవతలతో సంబంధించిన అది పేరు కాదు కనుక వైజాగ్ అనేది పురాణ ఇతిహాసాల్లోనూ ఆధ్యాత్మికంగాను అక్కడ దానికి ఒక వివరణ లేదు కాబట్టి నేను వైజాగ్ పెడతాను. వైజాగ్ అంటే వై, నా ఇంటి పేరు కూడా ఉన్నది కనుక అక్కడ పెట్టుకుంటాను. అక్కడ పుష్కరాలు జరగవు, అక్కడ దుర్గమ్మ లేదు, అక్కడ కృష్ణమ్మ లేదు, అక్కడ వాస్తు లేదు, తాగటానికి నీరు దొరకదు, ఆ ఉప్పు నీరు తాగలేము కనుక. 29 గ్రామాల గ్రామదేవతల మన్ను తీసుకుని అమరావతిలో శంకుస్థాపన చేశారు. 29 గ్రామాల నుంచి ఇటుకలు వచ్చాయి. అన్నం పెట్టి అన్నపూర్ణ రాష్ట్రం నలుమూలల నుంచి ఇటుకలు వచ్చాయి. అక్కడ నేను విదేశీ మతస్థుడను అయినటువంటి నేను రాజధాని జరగనివ్వనుగాక జరగను. దేశాన్ని పరుగులు పెట్టిస్తున్నటువంటి విశ్వగురువుగా మరింతగా గుర్తింపు తీసుకువస్తున్నటువంటి శ్రీ నరేంద్ర మోడీ వారు వచ్చి అక్కడ టెంకాయ కొట్టినటువంటి ఈ అమరావతిని నేనెందుకు నిర్మాణం అవనిస్తాను అనేటటువంటి విధంగా వెళ్ళడం ఎవ్వరికీ కూడా అటువంటి ఆలోచనలు, దురుద్దేశాలు, విదేశీ మత ఉన్మాదం పట్టిన వారు ఎవ్వరికీ కూడా మంచిది కాదు, మహాపాపము. తెలుసుకోలేకపోతున్నటువంటి హిందువుల మూర్ఖత్వము. మతానికి జై, మతానికి జై, కులానికి జై అనే వారు కాదు హిందువులు, ధర్మానికి జై అనేవారు హిందువులు. అటువంటి హిందువులు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తయారు కావాలి. కుల మతాలకు అతీతంగా అన్ని కులస్తులు, అన్ని మతస్థులు ధర్మాన్ని రక్షించాలి, మన రాష్ట్రాన్ని కాపాడుకోవాలి, మన దేశాన్ని కాపాడుకోవాలి అనుకునేటటువంటి హిందువులు కానీ, ముస్లిమ్స్ కానీ, క్రైస్తవులు కానీ ఎవరు కానివ్వండి, అందరూ కూడా రాజధానిని కాపాడుకోవడం కోసం కృషి చేయాలి. ముఖ్యంగా హిందూ యువతరం మోడీ ఆమోదించినటువంటి పొత్తుకి ఎందుకు వ్యతిరేకంగా వెళ్తున్నారు? ఎందుకు హిందువులకి ప్రత్యేకమైనటువంటి స్థానంగా ఏర్పడబోతున్న పుణ్యక్షేత్రంగా రూపాంతరం చెందుతున్నటువంటి అమరావతిని మీరు ఎందుకు వ్యతిరేకిస్తున్నారు? మేము అమరావతి కోసం ఇక్కడి నుంచి పోరాటం చేస్తాం, రాష్ట్రాన్ని కాపాడుకుంటాం అనే విధంగా హిందూ యువతరం, భావితరాల యువతరం అయినా తయారు కావాలి. ప్రతి ఒక్క యువకుడు, హిందూ యువకుడు, ఏ బీజేపీ అంటే పువ్వు అనుకుంటువా, ఫైరా అనేటటువంటి విధంగా చక్కగా ముందుకు వెళ్ళాలి. ధర్మాన్ని గుర్తించి, మోసాన్ని గుర్తించి, ధర్మాన్ని ప్రయాణం చేస్తూ, ధర్మాన్ని రక్షిస్తూ మోసాన్ని ఖండించగలిగేటటువంటి మగ వాళ్ళు తయారు కావాలి. మగవాళ్ళు తయారు కావాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఆ రకంగా ముందుకెళ్తే మంచిది. చాలా ఉన్నాయి అమరావతి మీద, అన్నీ వరుసగా వస్తాయి. బీజేపీ అంటే మౌనంగా ఉండటానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హిందువులు అందరి చెవుల్లోనూ కూడా పువ్వులు పెట్టేస్తే పెట్టించుకోవడానికి ఆ పైన ఉన్నటువంటి మోడీ, యోగి, అమిత్ షా వారు ఉన్నటువంటి వేదిక బీజేపీ పువ్వు కాదు, ఫైరా అని యువతరం చెప్పుకోవాలి. చక్కగా హుషారుగా ముందుకు వెళ్ళాలి.